దర్శకుడు రామ్ గోపాల్ వర్మ వ్యవహారం గత కొన్ని రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా ఉన్న సంగతి తెలిసిందే. పోలీసులు రామ్ గోపాల్ వర్మ కోసం గాలిస్తున్నారని, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారంటూ వార్తలొచ్చాయి. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో వీడియోలు, పోస్టులు పెడుతున్న రామ్ గోపాల్ వర్మ గురువారం 22 పాయింట్లతో సుదీర్ఘ ట్వీట్ వదిలారు. తాను పరారీలో ఉన్నానని, మహారాష్ట్ర, చెన్నై లాంటి ఇతర ప్రాంతాల్లో కూడా పోలీసులు తన కోసం వెతుకుతున్నారనే వార్తలను ఆయన తోసిపుచ్చారు. తన డెన్ ఆఫీసులోనే ఉన్నానన్న rgv సినిమా పనుల కోసం అప్పుడప్పుడు బయటకు వెళ్తానంటూ చెప్పుకొచ్చారు. తాను ఎక్కడికి పారిపోలేదని, పోలీసులు తన కోసం రాలేదంటూ రాసుకొచ్చారు. నేనేదో పరారీలో ఉన్నాను, మహారాష్ట్ర, చెన్నై లాంటి ఇతర రాష్ట్రాల్లో కూడా పోలీసులు నా కోసం వెతుకుతున్నారని ఆనందపడుతున్న వాళ్ళందరికీ ఒక బ్యాడ్ న్యూస్. ఎందుకంటే ఈ టైం అంతా నేను నా డెన్ ఆఫీసులోనే ఉన్నాను. అప్పుడప్పుడు నా సినిమా పనుల కోసం బయటికి వెళ్ళడం తప్ప. ఇంకో షాక్ ఏమిటంటే పోలీసులు ఇంతవరకు నా ఆఫీసులోకి కాలు కూడా పెట్టలేదు. పైగా నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చినట్లు నా మనుషులతో కానీ మీడియాతో కానీ చెప్పలేదు. ఒకవేళ నన్ను అరెస్ట్ చేయడానికి వస్తే నా ఆఫీసులోకి ఎందుకు రారు అంటూ రామ్ గోపాల్ వర్మ ప్రశ్నించారు. ఎప్పుడో సంవత్సరం కింద తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టిన మీమ్స్ గురించి వాటితో సంబంధం లేని వ్యక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయంటూ ఫిర్యాదు చేస్తే కేసు పెట్టారన్న rgv నలుగురు వేర్వేరు వ్యక్తులు వేర్వేరు జిల్లాల్లో ఈ కేసులు పెట్టారన్నారు. తాజాగా మరో 5 కేసులు పెట్టారని, మొత్తంగా 9 కేసులు పెట్టినట్లు చెప్పారు. ఇవన్నీ గడిచిన 4-5 రోజుల్లోనే నమోదు చేశారని rgv ట్వీట్ చేశారు. అయితే తనకు నోటీసు అందిన వెంటనే సినిమా పనుల వలన రాలేకపోతున్నానని అధికారులను సమయం అడిగానని, అందుకు ఆయన పర్మిషన్ కూడా ఇచ్చారన్నారు. అయితే తన పనులు పూర్తి కాకపోవడంతో అదనపు సమయం అడిగానని, వీలు కాకుంటే వీడియో ద్వారా విచారణ హాజరవుతానని చెప్పినట్లు rgv ట్వీట్లో పేర్కొన్నారు. తన మీద వేర్వేరు ప్రాంతాల్లో కేసులు నమోదు అవ్వడం వెనుక ఏదో కుట్ర ఉందనే అనుమానం వ్యక్తం చేసిన రామ్ గోపాల్ వర్మ తాను పెట్టానంటున్న పోస్టులు ఒక రాజకీయ వ్యంగ్య చిత్రానికి చెందినవని చెప్పారు. ఆ చిత్రానికి సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇచ్చి విడుదల కూడా అయిందని పేర్కొన్నారు. తాను పెట్టానంటున్న మీమ్స్ కారణంగా తన మీద ఏ ఏ సెక్షన్ల కింద కేసులు పెట్టారో ఆ సెక్షన్లు, అందులోకి వివరాల గురించి ప్రస్తావిస్తూ రామ్ గోపాల్ వర్మ ట్వీట్ చేశారు. కేవలం ఒక కార్టూన్ వల్ల పలువురుకు భంగం కలిగిందంటే రోజూ వస్తున్న లక్షల కార్టూన్ల సంగతి, వాటిని పెడుతున్న వారి సంగతి ఏంటని rgv ప్రశ్నించారు. తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశానంటున్న విషయం భారత రాజ్యాంగం ప్రకారం న్యాయమైందన్న రామ్ గోపాల్ వర్మ ప్రతి వ్యక్తి తన అభిప్రాయాలను, ఆలోచనలను స్వేచ్ఛగా తెలియజేయవచ్చని, ఇది కేవలం మాటల ద్వారా మాత్రమే కాదు, రాతల ద్వారా, చిత్రాల ద్వారా, సినిమాల ద్వారా, పోస్టర్ల ద్వారా కూడా అవ్వొచ్చని ట్వీట్ చేశారు. తన బిజీ షెడ్యూల్ కారణంగా విచారణకు హాజరు కాలేనని పోలీసులను సమయం అడిగానన్న రామ్ గోపాల్ వర్మ రిక్వెస్ట్ పంపిన అరగంటలోనే పోలీసులు ఆఫీసు వద్దకు వచ్చారన్నారు. అయితే తన ఆఫీసులోకి అడుగు కూడా పెట్టలేదని, అరెస్ట్ చేస్తామని చెప్పలేదంటూ రామ్ గోపాల్ వర్మ ట్వీట్ చేశారు.